Hello everyone, welcome back to my channel Kalavlogs. నేను మీ కళావతినండి. ఈ రోజు వీడియో వచ్చేసి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఈ బ్రేక్ఫాస్ట్ అనేది చాలా పాతకాలందేనండి, అందరూ చేసుకునేది, అందరికీ తెలిసిందే. అది ఏంటి అని అనుకుంటున్నారా? పోపన్నం అండి. దీన్ని అన్నం తాలింపు అంటారు, పోపన్నం అంటారు. ఇంకా పాతకాలంలో అయితే ఈ ప్రతి ఇంట్లో ఇది ఎక్కువ శాతం చేసుకునేవాళ్ళు, ఇప్పటికి కూడా చేసుకుంటామండి. ఈ పోపన్నాన్ని కూడా రకరకాలుగా చేసుకోవచ్చండి. దానికోసం అయితే చక్కగా ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అన్నీ మంచిగా కట్ చేసి పెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత ఒక గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కొంచెం శనగపప్పు మినపప్పు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. అవసరమైతే పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇంకా అవి మగ్గిన తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఇందులో 2 చల్లమిరపకాయలు కూడా వేసుకోవాలండి. పోపులో చాలా బాగుంటుంది అన్నంలో తింటుంటే. తర్వాత కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు వేసుకోవాలి. పోపులో పచ్చిమిర్చి వేసినప్పుడు కంపల్సరీ కొద్దిగా సాల్ట్ అయితే ప్రతి దాంట్లో యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే సాల్ట్ వేయడం వల్ల పచ్చిమిర్చికి ఈ సాల్ట్ అనేది పట్టుకొని మనము తినేటప్పుడు పచ్చిమిర్చి కూడా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పోపు మగ్గిన తర్వాత అన్నాన్ని అయితే చిదిపి ఇలా మంచి అన్నానికి కూడా మనకు సరిపడా సాల్ట్ పట్టించేసి అన్నము ఇందులో పోపులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని 2-3 సార్లు కలిపి మూత పెట్టుకుంటూ ఇంకా కలిపిన తర్వాత వేడెక్కుతుంది అన్నం. వేడెక్కిన తర్వాత దింపేసేయాలి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసి దింపేయాలి. దింపేసిన తర్వాత కొద్దిగా చల్లారినాక నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. ఈ నిమ్మరసం అనేది మీ ఇష్టం అండి, ఇష్టం ఉంటే కలుపుకోవచ్చు, లేదనంటే నిమ్మరసం అవసరం లేదనుకుంటే అలానే తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఇదే టిఫిన్ని మనం ఇంట్లో చేసుకుంటే పోపన్నం అని అంటాము. అదే బయట వాళ్ళు కళాయిలో వేసి గోలిచ్చి అవి ఇవి యాడ్ చేసి పెడితే దీన్ని ఫ్రైడ్ రైస్ అంటాము. అందుకే బయటే తినకుండా ఇంట్లో తినండి, చాలా హెల్దీ అండి ఇంట్లో చేసుకున్నవి. నేను చెప్పింది కరెక్టే కదండి? అలాగే నా వీడియో చూసారు కదా, నచ్చిందా? నచ్చితే అలాగే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు సెలవు, బాయ్.